Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. తపాలా శాఖలో ఉద్యోగాలు. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్, ఆప్కా బ్యాంక్ ఆప్కా ద్వార్. ఏదైనా డిగ్రీ అర్హత అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పోస్ట్ ఆఫీస్లోని ఎలాంటి ఉద్యోగాలు, ఎలాంటి నోటిఫికేషన్స్, ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించి విధి విధానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ ఈ విషయాన్ని, ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా లైక్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే, I P P jobs twenty twenty five, India post payment బ్యాంకులో ఉద్యోగాలు. డిగ్రీ అర్హతతో సర్కారు కొలువులు. కేంద్ర తపాలా శాఖకు చెందిన ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం మూడు వందల నలభై ఎనిమిది ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలను భర్తీ చేయనుంది. అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇతర వివరాలు ఈ కింద విధంగా చెక్ చేసుకోండి. రాష్ట్రాల పోస్టుల వివరాలు ఇవే. తెలంగాణ రాష్ట్రంలో పోస్టుల సంఖ్య తొమ్మిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోస్టుల సంఖ్య ఎనిమిది, అస్సాం రాష్ట్రంలో పన్నెండు, బీహార్ రాష్ట్రంలో పదిహేడు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తొమ్మిది, గుజరాత్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది, దాద్రా అండ్ నగర్ హవేలీ రాష్ట్రంలో ఒకటి, హర్యా హర్యానాలో పదకొండు, హిమాచల్ ప్రదేశ్లో నాలుగు, జమ్మూ కాశ్మీర్లో మూడు, జార్ఖండ్లో పన్నెండు, కర్ణాటకలో పంతొమ్మిది, కేరళలో ఆరు, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది. ఈ పోస్టు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఏదైనా ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత పొంది ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటో తేదీ నాటికి ఇరవై నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ వర్గాలకు ప్రభుత్వ నిబంధనల మేరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ విధానంలో అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు అభ్యర్థులు తప్పనిసరిగా ఏడు వందల యాభై రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. రాత పరీక్ష, విద్యార్హతలో సా సాధించిన మెరిట్ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు ముప్పై వేల జీతంతో పాటు ఇతర అలవెన్సులు చెల్లిస్తారు. ఇతర వివరాలు నోటిఫికేషన్లో చెక్ చేసుకోండి. ఇది విషయం. Please Madhava Ambati YouTube channel subscribe చేయండి. నోటిఫికేషన్ గారు ఇలాంటి వీడియోస్ రావాలనుకుంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ ఇండియా పోస్ట్కి సంబంధించి ఉద్యోగాల గురించి తెలుసుకుంటారు. ఇది విషయం. Thank you very much.